ప్రతిదీ చాలా వేగంగా కదిలే యుగంలో మనం జీవిస్తున్నాం. ఏ చిన్న పనైనా సరే వేగంగా క్షణాల్లో జరిగిపోవాలని కోరుకుంటున్నారు. కానీ ఈ వేగవంతమైన ప్రపంచం ప్రజలను కుర్చీకి కట్టిపడేసింది. నేటి ఆధునిక పని విధానంతో ఒకే చోట 9 నుంచి 10 గంటలు కూర్చొని గడుపుతున్నారు చాలా మంది. దీని వలన శరీరం తుప్పు పట్టి అనేక వ్యాధులకు నిలయంగా మారుతుంది. అవును, మీరు విన్నది నిజమే. మీకు ఎక్కువసేపు కూర్చుంటే ఏమవుతుందో తెలుసా? దాని దుష్ప్రభావాలను ఎలా తగ్గించుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. మీరు అలసిపోయినప్పుడు విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. కానీ మీరు అవసరమైన దానికంటే ఎక్కువ విశ్రాంతి తీసుకుంటే అది మీ ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. ఆఫీస్లో ఎక్కువ పని గంటలు ఉన్నా లేదా ఇష్టమైన షో చూస్తున్నా మనలో చాలామంది ఎక్కువ సమయం కూర్చొనే ఉంటారు. ఇటీవల అనేక అధ్యయనాలు ఎక్కువ కాలం పాటు వ్యాయామం లేకపోవడం బరువు పెరగడానికి మాత్రమే పరిమితం కాకుండా గుండె జబ్బులు, మధుమేహం, ఇతర తీవ్రమైన వ్యాధులకు కూడా ప్రధాన కారణమని స్పష్టమైన ఆధారాలను గుర్తించాయి. ఐయోవా విశ్వవిద్యాలయం నిర్వహించిన అధ్యయనం ప్రకారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శరీర శ్రమ అవసరం. ఈ అధ్యయనం వ్యాయామం వైటల్ సంకేతాలు అంటే EVS survey ఆధారంగా రూపొందించబడింది. ఇది 2 ప్రశ్నల ద్వారా శారీరక శ్రమ స్థితిని అంచనా వేస్తుంది. ఇందులో 40,000 కంటే ఎక్కువ మంది రోగుల డేటాను సమీక్షించారు. శారీరకంగా చురుకుగా ఉండే రోగుల గుండె ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంది. వారి రక్తపోటు, కొలెస్ట్రాల్, చక్కెర అదుపులో ఉన్నాయి. అదే సమయంలో ఎక్కువసేపు కూర్చున్న లేదా ఎటువంటి కార్యకలాపాలు లేని రోగులలో ఊబకాయం, నిరాశ, గుండె జబ్బులు కనుగొనబడ్డాయి. దీనితో పాటు ఈ వ్యక్తులలో 19 రకాల దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం కూడా ఎక్కువగా ఉన్నట్లు కనుగొనబడింది. మీరు రోజులో ఎక్కువ సమయం కూర్చొని గడుపుతుంటే దాని దుష్ప్రభావాలను నివారించడానికి ప్రతి 30 నిమిషాలకు నడవడం చేయండి. ఇది మంచిది. అలాగే ఉదయం లేదా సాయంత్రం అరగంట పాటు స్ట్రెచ్చింగ్, యోగా లేదా వ్యాయామం చేయడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంటి పని చేయడం కూడా మంచి శారీరక శ్రమ. ఇది మిమ్మల్ని వ్యాధుల నుండి కాపాడుతుంది.